Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో TOMATO rice ఎలా తయారు చేయాలనేది చేసి చూపిస్తాను. ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టమాటాలు నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. అలాగే ఒక గ్లాస్ బాస్మతి rice తీసుకొని ఒక పావు గంట ముందుగా నానబెట్టుకోవాలి. టమాటా rice నేను ఇక్కడ కుక్కర్లో చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కగానే ఒక three to three spoons oil వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగీలు నాలుగు వేసుకోవాలి, బిర్యానీ ఆకు రెండు, ఇలాచి ఒక మూడు, అనాస పువ్వు మూడైతే సరిపోతుంది. ఒక చెక్క రంగులో వేసుకోండి. ఈ మసాలా దినుసులన్నీ కొంచెం వేగాలన్నమాట. దాంట్లోనే పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని ఒక మూడు, అలాగే ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నవి రెండు తీసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలాగే దాంట్లోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, టమాటా ముక్కలన్నిటినీ వేసుకోవాలి. టమాటా rice అన్నాం కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువే పడతాయి. ఈ టమాటాలు పూర్తిగా మెత్తగా అయ్యేదాకా వేగించుకోవాలి. అలాగే పైన కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా టమాటాలు మగ్గుతాయి అన్నమాట. టమాటాలు పూర్తిగా మెత్తపడేదాకా వేయించుకోవాలి. టమాటాలు పూర్తిగా ఉడికిపోయినాయి కదా, చూసారు కదా, మొత్తం బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకవేళ ఆయిల్ మరీ తక్కువలాగా అనిపిస్తే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ గ్లాస్ బాస్మతి rice తీసుకున్నాం కదా, గ్లాస్కి గ్లాసున్నర వేసుకోవాలి. అదే మామూలు rice తీసుకుంటే గ్లాస్కి డబల్ వేసుకోవాలి, అంటే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్కి అయితే ఒకటిన్నర గ్లాస్ సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని బాయిల్ చేసుకోండి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి.
ఉప్పు ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. సరిపోతే ఉప్పు వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసుకొని ఒకసారి అడుగు నుంచి మొత్తం అంతా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత పైన విజిలు అలాగే వాసరు పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచి గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేయాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి అడుగు నుంచి మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. చూసారు కదా టమాటా rice ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఇదే విధంగా మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.